చేస్తున్న వైసీపీ నేతలను పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు ఉన్నారు రోజాను అదుపులోకి తీసుకున్నారు రోజాను అడ్డుకున్నారు పోలీసులు ఎయిర్పోర్ట్ లో ఆమెను పోలీసులు అడ్డుకున్నారు ఎయిర్పోర్ట్ లో దిగిన రోజాను అడ్డుకున్నారు ఆమె చుట్టూ పోలీసులు మోహరించారు పోలీసుల చర్యపై రోజా మండిపడుతున్నారు మాజీ మంత్రి రోజాకు బిగ్ షాక్ ఇచ్చేందుకు కూటమి ప్రభుత్వం రెడీ అయింది వైసీపీ హయంలో టూరిజం క్రీడా శాఖ మంత్రిగా రోజా ఉన్న సమయంలో అవకతవకలు జరిగాయని ఆరోపణలు ఉన్నాయి ఆర్కే రోజా వైఎస్ఆర్సీపీ కీలక సమావేశంలో కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు అవి ఏం చేశారు అనేదాన్ని మీరు సమాధానం చెప్తాను చూడండి తప్పు చేసి జైలుకి వెళ్తే అవమానంగా భావించాలి కానీ తప్పులు కోట వల్ల లోపలికి వెళితే బాధపడాల్సిన అవసరం లేదు ప్రజల్లో మీరు ఒక హీరో అవుతారు ప్రజల కోసం మీరు వెళ్తున్నారు కాబట్టి ఆ ప్రజల ఆశీర్వాదం మీకు ఉంటుంది మీకు ఎటువంటి ముప్పు జరగదు నేను ఆర్కే రోజా ఏం చెప్తుందంటే తప్పు చేసి జైలుకెళ్తే అవమానంగా ఫీల్ అవ్వాలి కానీ తప్పుడు కేసుల వల్ల జైల్లోకి వెళ్తే మనం హీరోలు అవుతాం జనాలు మనకి జై కొడతారు అంటుంది అదే కాకుండా లాస్ట్లో ఏమంటుందంటే అన్న మనకు ధైర్యం చెప్పాడు అంటుంది అసలు అన్నకు ధైర్యం చెప్పేది ఎవరు అన్న ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఎప్పుడు జైలుకి వెళ్తాడు అన్నకు కూడా తెలియదు అన్నకి ధైర్యం లేక ఏ యలహంకా ప్యాలెస్లోనో తాడేపల్లి ప్యాలెస్లోనో హైదరాబాద్లోని లోటస్ పాండి ప్యాలెస్లోనో లండన్లోనో తాక్కువన్ తిరతా ఉన్నాడు ఏదన్నా శవం తగిలితే తప్ప అన్న రాడు అన్న మీ దగ్గరకు వచ్చి మీకు ధైర్యం చెప్పాడా అన్నకు ధైర్యం చెప్పేవాళ్ళు లేక ఏడుస్తూ ఉన్నాడు కుమిరిపోతా ఉన్నాడు మీకు వచ్చి అన్న ధైర్యం చెప్పాడా ఏమంటున్నావు నువ్వు తప్పుడు కేసులో లోపలికి వెళ్తే ప్రజలు మనకి చేయి కొడతారు అంటావా అంటే ఎప్పటి వరకు ఎవరైతే లోపలికి వెళ్ళారో వాళ్ళు ఏ తప్పు చేయలేదు పాపం వాళ్ళందరూ హీరోలే వాళ్ళందరూ అనవసరంగా లోపలేసేసారు వాళ్ళ ప్రజలు వాళ్ళని ఆశీర్వదిస్తున్నారా ఒకసారి ఇప్పటి వరకు ఎవరు వెళ్ళారు ఎలాంటి పాపాలు చేశారు ఎలాంటి తప్పులు చేశారు వాళ్ళ హీరోలు అందామా జీరోలు అందామా అనేది ఈ రోజా ముందు ఒకసారి ఇది కూడా ప్లే చేస్తా చూడండి ఎప్పటి వరకు జైల్లోకి వెళ్ళి చెప్పుకూడుతుంటున్నటువంటి ఒక నలుగురిని చూపిస్తాను రోజా అన్న మాటలకి అది కరెక్టా లేదా చూద్దాం ఇలా చూడండి వాళ్ళకు నేను వంశీ పోసాని వర్రా రవీందర్ రెడ్డి బోరుగడ్డ అనేల్ ఇప్పటివరకు ఈ నలుగురు కూడా లోపలికి వెళ్ళారు రిమాండ్కి వెళ్ళారు శిక్ష అనిపించారు కొంతమంది బయటకు వచ్చారు కొంతమంది ఇంకా కూడా లోపలే ఉన్నారు వీళ్ళందరూ కూడా హీరోలు అంటా చూద్దాం మొదటిగా వల్లమినేణి వంశీ వల్లమినేణి వంశీ గన్నవరంలో ఉండేటువంటి టీడీపీ ఆఫీస్ మీద అధికార ముసుగులో అధికార వ్యామోహంలో అధికార దాహంతో ఒక్కసారిగా కండ కావరంతో గన్నవరంలోని టీడీపీ ఆఫీస్ మీద ఆకస్మిక దాడులు జరిపించి మొత్తం కూడా కొలాబ్ చేయడం జరిగింది అంతేకాకుండా అక్కడ పనిచేస్తున్నటువంటి తెలుగుదేశం సభ్యత్వం సంబంధించిన కార్యకర్త సద్యవర్ధన్ని కిడ్నాప్ చేయడం జరిగింది వాటన్నిటికీ సంబంధించినటువంటి కూడా కేసు డీటెయిల్స్ కూడా ప్రూవ్ అయ్యాయి అదేవిధంగా ఎవరైతే సాక్షి ఉన్నాడో ఆ సాక్షిని చెప్పాడు అన్ని కరెక్ట్ కూడా అయ్యింది అతన్ని లోపలికి వెళ్ళడం జరిగింది ఇదే కాకుండా ఇదే నేను వంశీ అసెంబ్లీ సాక్షిగా భువనేశ్వర్ గారిని ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేశాడు అన్నది కూడా మీరు చూశారు అవి యూట్యూబ్ లో కూడా ఉన్నాయి అదొకటే కాదు బయట కూడా ప్రెస్ మీట్లు పెట్టి దారుణాది దారుణమైనటువంటి బూతులు కూడా తిట్టాడు అప్పట్లో ఇప్పట్లో ఎప్పటికీ కూడా సోషల్ మీడియాలో అవి అలానే ఉన్నాయి కాబట్టి ఇన్ని దూషణలు చేసిన వ్యక్తి ఆడవాళ్ళని దూషించినటువంటి వ్యక్తి ఒక కార్యకర్తను కిడ్నాప్ చేసినటువంటి వ్యక్తి టీడీపీ పార్టీ ఆఫీసుని ని ధ్వంసం చేసినటువంటి వ్యక్తి లోపలికి వెళ్ళకూడదా ఇతనికి జై కొట్టాలా జైల్లో పెట్టాలా అదే విధంగా పోసాని కృష్ణమురళి ఇతను స్పోక్స్ పర్సన్గా పనిచేశాడు ఇతను ఒక మంచి రైటర్ సినిమాలో యాక్టింగ్ చేశాడు దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు వైఎస్ఆర్ సిపిలోకి వచ్చిన తర్వాత ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇచ్చే చిల్లర పైసలకి మైహోం భూజాలు మూడు ఫ్లాట్లు కొన్నాడు అంటే మూడు ఇంటూ ఏడు ఇరవై కోట్ల రూపాయలు చేసే విలువ ఫ్లాట్లు కొన్నాడు అదేవిధంగా నూట అరవై కోట్లు విలువ చేసేటువంటి పొలాలు స్థలాలు బంగళాలు బంగారాలు ఇతర పేరు మీద ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇచ్చే తిట్టమంటే ఎవరిని పడితే వాళ్ళని దారుణాతి దారుణంగా దూషించాడు అందులో భాగంగా పవన్ కళ్యాణ్ గారి సతీమణిని వాళ్ళ పిల్లల్ని వాళ్ళ కుటుంబాన్ని కోటమి ప్రభుత్వంలో ఉండేటువంటి ఏదైతే ఉన్నారో ఆ వ్యక్తుల సంబంధించిన వాళ్ళు కూడా దారుణాతి దారుణంగా కూడా ఏమాత్రం కూడా ఆలోచించకుండా తిట్టినటువంటి వ్యక్తి ఇవి సోషల్ మీడియాలో ఇప్పటికే ఉన్నాయి ఫేస్బుక్ కావచ్చు ఎక్స్ కావచ్చు అదేవిధంగా గ్రూపుల్లో కావచ్చు యూట్యూబ్లో కావచ్చు ఇన్స్టాలో కూడా ఉన్నాయి ఇన్ని తప్పులు చేసి వ్యక్తికి ఇతన్ని జై కొడతారో జైల్లో పెడతారో మీరే చెప్పాలా ఇది వర్రా రవీందర్ రెడ్డి వర్రా రవీందర్ రెడ్డి అనే వ్యక్తి ఏదైతే జగన్మోహన్ రెడ్డి దగ్గర తొత్తుగా పనిచేస్తూ కోట్లాది కోట్ల రూపాయలని అకౌంట్లో వేసుకొని ఆడవాళ్ళని నారా బ్రాహ్మణి గారిని కావచ్చు అదేవిధంగా భువనేశ్వర్ గారిని అదేవిధంగా అన్న గారిని వంగలపూడి అనిత గారిని అదేవిధంగా నా సత్యమణి లక్ష్మీ ప్రసన్న అని దారుణాతి దారుణంగా మార్ఫింగ్ ఫోటోలు బూతులు విడిగా దారుణాతి దారుణంగా ఆడవాళ్ళు సూసైడ్ చేసుకునే స్థాయిలో మనస్తాపానికి గురయ్యే స్థాయిలో విచ్చలవిడిగా పోస్టులు పెట్టాడు ఎప్పటికీ అవి ఫేస్బుక్లో ఇన్స్టాలో ఎక్స్లో గ్రూపుల్లో చక్కలు గుర్తూనే ఉంటాయి మ్యాక్సిమం తీసేశారు వాళ్ళ పార్టీలో ఇప్పటికి కూడా అది ఒక గొప్ప పనిలాగా ఫీల్ అవుతూ ఉంటారు ఎలాంటి వ్యక్తిని చీల్చి చండాడి పోలీస్ స్టేషన్లో వెయ్యాలా లేదా రిమాండ్ పంపించాలా లేదా సాక్ష్యాలు ఉంటాయి కదా ఇప్పుడు చెప్పండి ఇతనికి జై కొట్టాలా జైల్లో పెట్టాలా ఈడు హీరోనా ఎలాంటి తప్పుడు పనులు చేసిన వ్యక్తి జనాల్లో మద్దతు పొందుతాడా చెప్పు రోజా అదేవిధంగా నాలుగో వ్యక్తి బోరుగడ్డ అనిల్ ఎంత దారుణంగా అంటే ఆ వీడియోలో మగాడు చూస్తేనే బాధపడతాడు పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ పిల్లల్ని వాళ్ళ కుటుంబాన్ని కూటమిలో ఉన్నటువంటి వర్గాన్ని నాయకుల్ని ఎంత దారుణమైనటువంటి డైరెక్ట్ బూతులతో తిట్టాడో మీకు ప్రత్యేకంగా చెప్పలే మా సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక్క మాట చెప్తే గంటలో లేపేస్తాను వ్యక్తి ఇతనే ఇంతకు మించి దారుణాలు మాట్లాడినాడు ఇంకా నేను ఇంకా ప్రత్యేకంగా వీడి గురించి చెప్పాల్సిన అవసరం లేదు ఇతగాడి గురించి అలాంటి వ్యక్తిని ప్రూఫ్లతో సహా లోపల తీసుకెళ్లి రిమాండ్లో పంపించి వేయడం తప్ప ఇతన్ని శిక్షించాల్సిన అవసరం లేదంటావా ఇతనికి జై కొట్టాలా జైల్లో పెట్టాలా ఈ నలుగురు కూడా దారుణాతి దారుణమైనటువంటి బూతులు మాట్లాడినారు మార్ఫింగ్ ఫోటోలు చేశారు ఎంత పడితే అంత హింసకు గురి చేశారు తెలుగుదేశం పార్టీ వాళ్ళని కూటమి సభ్యుల్ని కూడా మరి చెప్పండి ఇప్పుడు రోజా చెప్తుంది ఏ తప్పు చేయకుండా జైల్లోకి వెళ్తే అవమానంగా ఫీల్ అవ్వాలి కానీ తప్పుడు కేసులు పెట్టే అంటే ఈ తప్పుడు కేసులు అవే చెప్పు రోజా నాకు ఇప్పుడు అర్థం ఉంది ఏంటంటే నీ దృష్టిలో ఎలాంటి పనులు చేసి జైల్లోకి వెళ్తే వాళ్ళు ప్రజలు మద్దతు ఉంటుంది ప్రజలు జై కొడతారు ప్రజలు గమనిస్తున్నారు ప్రజలు ఓట్లు వేస్తారు అంటున్నావు సరే ఈ విధంగా తప్పులు పొరపాట్లు చేసి హీరోలు అవ్వాలనుకుంటే అని నీ దృష్టిలో అనుకుంటే ఇంకా మీ వైఎస్ఆర్సీపీలో చాలామంది హీరోలు హీరోయిన్లు కూడా ఉన్నారు ఎందుకంటే మగవాళ్ళు హీరోయిన్లు అంటే ఆడవాళ్ళ హీరోయిన్లు అనాలి కాబట్టి రానున్న రోజుల్లో లోపలికి వెళ్ళి హీరో హీరోయిన్లు ఎవరు ఉన్నారో ఒకసారి చూద్దాం ఆర్కే రోజా మూడు వేల కోట్ల రూపాయలు అక్రమంగా ఇసక కావచ్చు గ్రావిలు కావచ్చు తిరుమల సంబంధించుకుంటే టికెట్లు కావచ్చు ఎర్ర చందనం కావచ్చు అదేవిధంగా శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డితో కలిపి నాలుగు వందల కోట్ల ఏదైనా కుంభకోణం ఉందో వాటి దృష్ట్యా హీరోయిన్ రోజా లోపలికి వెళ్ళబోతుంది అదేవిధంగా నెక్స్ట్ హీరోయిన్ ఎవరంటే ఇదిగో విడతల రోజని ఈవిడ చలకలూరుపేట మాజీ శాసనసభ్యురాలు ఈవిడ మంత్రిగా కూడా పనిచేసింది ఈవిడ స్టోన్ క్రషర్ యజమాని చలపతరావు గారి దగ్గర రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు మరిది ఎవరైతే గోపి ఉన్నాడో ఆయనతోనూ అదేవిధంగా ఐపిఎస్ జాషువా గారు అదేవిధంగా ఎవరైతే పిఏ రామకృష్ణ ఉన్నాడో వీళ్ళందరూ సాక్ష్యంగా కూడా రెండు కోట్ల ఇరవై లక్షలు అనవసరంగా లాగేసింది ఆల్రెడీ మరిది గోపి లోపలికెళ్ళాడు మొన్న కూడా ఆవిడ పిఏ ప్రధాన అనుచరుడు శ్రీకాంత్ రెడ్డి కూడా లోపల పోయాడు ఇంకా ఈవిడే లోపలికెళ్ళాలి ఈవిడ మెడికల్ మాఫియా కూడా చేసింది ఇవి కాకుండా వైన్స్ మైండ్స్ అవినీతి అక్రమాలు భూ కబ్జాలు బూతులు అన్నీ కూడా ఈవిడ చట్టాలు ఉన్నాయి ఈవిడ కూడా ఒక హీరోయిన్ని తర్వాత కొడాలని ఎంత దూషించాడు ఎంత వలకరగా మాట్లాడినాడు ఎన్నిసార్లు తడగొట్టి తొడగొట్టి భయపెట్టాడో ఎంత దారుణమైన మాటలు అసెంబ్లీలో మాట్లాడినాడు ప్రత్యేకంగా నేను చెప్పబలేదు ఈ గుట్కా గురించి ఇతను కూడా నెక్స్ట్ వెళ్ళిపోతున్న హీరో అదే విధంగా అనిల్ కుమార్ యాదవ్ తొడగొడతాడు పౌరుషం అంటాడు నేను అనర్గంగా మాట్లాడుతున్నాను అంటాడు చెయ్యలు తప్పు అంటూ ఏదీ లేదు ప్రజలకి సంక్షేమ పథకాల గురించి చెప్పడం మాని సవాల్ విసరతాడు ఇతను కూడా ఐదు వేల కోట్ల రూపాయలు నీటి పరుదల శాఖ మంత్రిగా కూడా చేసి కోట్ల రూపాయలు గడించాడు ఇతగాడిని కూడా లోపలేసే అవకాశం ఈ హీరో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంది అదేవిధంగా సజ్జన రామకృష్ణారెడ్డి ఇతగాడే ఎవరైతే బూతులు తెరతారో వైయస్ఆర్సిపి హయాంలో వాళ్ళందరికీ కూడా స్క్రిప్ట్ రాసి బూతులు ఒక్క పర్సెంట్ కూడా తగ్గకుండా చూసుకునే వ్యక్తి ఇతరు సలహాదారుడు ఈ హీరో కూడా ఇతను కొంచెం సీనియర్ హీరో కొంచెం వృద్ధుడు ఇతను కూడా వెళ్తాడు తర్వాత అంబటి రాంబాబు ఇతగాడు కూడా నాలుగు వేల కోట్ల నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు సంపాదించాడు సంజనా సుకన్య కూడా ఇతను చాలా చక్కగా చూసుకుంటారు హండ్రెడ్ పర్సెంట్ ఇతగాడు కూడా చాలా కుంభకోణాల్లో కూడా తేలబోతుంది ఇతను కూడా వెళ్తాడు అదేవిధంగా మిథున్ రెడ్డి ఇక్కడ గమనించినట్లయితే ఇతగాడు లెక్కర్ స్కామ్లో ఉన్నాడు అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏ ఎమ్మెల్యే ఏ ఎంపీ తప్పు చేసినా కూడా ప్రధాన అనుచరుడు మన మిథున్ రెడ్డి ఇతను మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు హండ్రెడ్ పర్సెంట్ ఇతగాడు చూడడానికి అమాయకంగా ఎలా ఉంటాడు కనుక ఇష్టం వెళ్ళిపోతాడు ఇతను కూడా హీరో ఇతను కూడా సజ్జల భార్గవ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు ఈ హీరో కూడా హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోతాడు ఇతగాడే ఐపీఎక్ టీము నడిపాడు ఇతగాడే జగన్మోహన్ రెడ్డి డబ్బుని వీళ్ళందరికీ అకౌంట్లో కొట్టి బూతులు తిట్టండి అని ఆజ్ఞాపించేది ఈ పిల్ల సజ్జలే ఈ ఇతగాడి కింద ఇంకా చాలా మంది కూడా సోషల్ వర్కర్లు ఉన్నారు వీళ్ళందరినీ పక్కన పెడితే వన్ అండ్ ఓన్లీ ఎప్పుడు వెళ్తాడో తెలియదు కానీ ఎప్పటికీ బయటకు రాడు అనుకునే ఒక హీరో ఉన్నాడు ఆ హీరో గురించి చెప్తా చూడండి జగన్మోహన్ రెడ్డి ఈ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో పదహారు నెలలు చెప్పు తిన్నాడు ఆ కేసులో పోతాడా లేదో తెలియదు అదే విధంగా బాబాయ్ గొడ్డలు వేటు ఆ కేసులో పోతాడా లేదో తెలియదు లెక్కర్ స్కామ్ దందా ఉంది ఆ కేసులో పోతాడో లేదో తెలియదు మొత్తానికి ఇతగాడు ఈ హీరో హండ్రెడ్ పర్సెంట్ లోపలికి వెళ్తాడు వెళ్ళడం ఖాయం వస్తాడో లేదో నాకు తెలియదు ఎందుకంటే దస్తావేజులు ఉన్నాయి అతని దగ్గర కేసులు నేను దిగుబడి చెప్పేది ఏంటంటే ఈ అన్న మీకు ధైర్యం చెప్పాడా అన్నకి ధైర్యం చెప్పేవాళ్ళు లోపల కూర్చొని కుమిలి కుమిళి ఏడుస్తున్నాడు నువ్వు మళ్ళీ చెప్పాలా